Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే మా కోడి పిల్లలు పిగులుతుంది అనమాట. అంటే డెలివరీ అయింది. మేమైతే దీని దగ్గర 12 గుడ్లు వేసాము. ఎన్ని పిల్లలు పిగిలినాయి ఇప్పుడైతే చూద్దాం మనం. చూడండి, నేను పట్టుకుంటా ఉంటే దాని పిల్లల్ని ఏమైనా చేస్తానని నా చైన్ అయితే ఎలా పడుస్తా ఉందో భయపడిపోయి ఇప్పుడే పిగిలింది అనమాట. ఈ పిల్ల అయితే చూడొచ్చు, ఇంకా ఒళ్ళు కూడా ఆరలేదు. ఈ కోడిని అయితే మేము గుడ్ల మీద పిగిలేసి 3 వారాలు అయితే అవుతుంది. అంటే 21 రోజులు అనమాట. మంచు కాలం కదా, అందుకని 21 రోజులు అటు ఇటు పిగులుతుంది. ఎండాకాలం అయితే ముందుగానే బిగిలేస్తాయి. చూడొచ్చు ఎన్ని పిల్లలు అయితే బిగిలున్నాయి. ఇప్పుడు ఫైనల్ గా మేము 12 గుడ్లు వేస్తే ఇక్కడైతే 9 పిల్లలు బిగిలున్నాయి. 2 గుడ్లు వచ్చేసి పిల్లలు ఉన్నాయి, ఒక గుడ్డు మాత్రం పోయింది. ఆ 2 గుడ్లలో కూడా నేనైతే జాగ్రత్తగా ఒలిచి పిల్లలు అయితే బయటికి తీసేసాను. మొత్తం 11 పిల్లలు అనమాట. ఇలా ఒలిచి తీయకుండా ఉంటే కొన్ని పగలగొట్టుకోలేక కూడా అట్టే గుడ్లో చనిపోతాయి. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి నేనైతే ఈజీగా తీసేసే వాటిని. కోడి పొదిగేసినప్పటి నుంచి చాలా తక్కువ మేత అయితే తీసుకుంటది. అందులోకి ఇంకా 2 రోజులు పిల్లలు మిగులుతున్నాయి అనగా అసలు గుడ్ల మీద నుంచి లేదనమాట. అందుకని దించుతానే మేమైతే బియ్యమేసి ఇలా నీళ్లు పెడతాము. చూడండి ఇవి ఎంత ఆకలిగా ఉన్నాయి, గబగబా అయితే తింటా ఉన్నాయి.
ఇంతకీ వీటి
రకం గురించి చెప్పలేదు కదా, ఇవైతే నాటుకోళ్ళు. వీటిని అయితే మా సైడ్ పూరికోళ్ళు అని కూడా పిలుస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.